ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సత్యదేవాయ నమః. ఈరోజు మనము అన్నవరం శ్రీ బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రంలో ఉండి మనం ఈ విషయం మాట్లాడుతున్నాం. ఈ సత్రాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో మనకి ప్రారంభించడం, స్థాపించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మనం చాలామంది ప్రముఖులు, బ్రాహ్మణ ప్రముఖులు అది కూడా ఉన్నప్పటికీ కూడా మనకి నాగాపట్ల కామేశ్వరరావు గారి పర్యవేక్షణలో ఈ యొక్క సత్రమని ఒక ఒక చిన్న పెంకుటిల్లు కింద పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ప్రారంభించడం జరిగింది. ఇది అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు మొదటి రెండు మూడు నాలుగు ఫ్లోర్లకి పెరిగి దీన్ని అనేక మంది బ్రాహ్మణ సోదరుల సహకారంతో నాగాపట్ల కామేశ్వరరావు గారు పూర్తిగా ఆయన భుజాల మీదే ఈ కార్యక్రమాన్ని ఎత్తుకుని ఆయనే పూర్తిగా అన్నీ నేనే అయ్యి అనేటువంటి విధానంతో ఈ కార్యక్రమాన్ని జరిపించి ఇవాళ ప్రతిరోజు కూడా మన బ్రాహ్మణ సోదరులు అనేక మంది వచ్చి ఇవాళ ఇక్కడ నిత్యాన్నదాన సత్రంలో భోజనం చేసి వెళ్తున్నారు. చాలా సంతోషిస్తున్నారు అందరూ కూడా. చాలా శుచిగా, శుభ్రంగా, మడిగా, చక్కగా మంచి ఆదరణతో ఇక్కడ భోజనం పెడుతున్నారు. నేను స్వయంగా ఇక్కడ కనీసం నెలలో ఒక నాలుగైదు సార్లైనా వచ్చి భోజనం చేస్తున్నాను. నేను నేను పక్కనే పక్క గ్రామంలో ఉన్నటువంటి తుల్లో ఉన్నటువంటి పురోహితుడు నేను. నాగాపట్ల కామేశ్వరరావు గారు కూడా చాలామంది గురువుల దగ్గర శిష్యరికం చేసి సుమారు పది మంది గురువుల వద్ద ఈయన విద్యాభ్యాసాన్ని అంతా పూర్తి చేసుకుని మన అన్నవరం దేవస్థానంలో ఒక ప్రముఖమైనటువంటి ఒక విద్యుత్ ధర్మాన్ని నిర్వహించి అక్కడ పదవీ విరమణ చేసి పదవిలో ఉన్నప్పుడు పదవీ విరమణ చేసినప్పుడు కూడా ఆయన ఎప్పుడూ కూడా ఈ యొక్క సత్రం యొక్క అన్నదాన సత్రంకి అభివృద్ధి కోసం పాటుపడుతూ ప్రతి విషయాన్ని కూడా ఆయన భుజస్కంధాల మీద ఏర్పాటు చేసుకుంటూ అలాగే వేద పాఠశాల, దీని ద్వారా గోశాల కూడా ఏర్పాటు చేసి అన్నిటికీ కూడా సముచితమైన స్థానాన్ని కల్పిస్తూ ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఎవరూ పడకుండా ఇందులో పనిచేస్తున్నటువంటి స్టాఫ్ కానీ అక్కడ పనిచేస్తున్న వర్కర్లు కానీ అందరూ కూడా చాలా సంతోషంగా ఇక్కడ పనిచేసే విధానంగా అందరికీ కూడా తగిన విధంగా ఏర్పాట్లు అవి చేసి ఈరోజు ఆయన భుజస్కంధాల మీద ఈ కార్యక్రమాన్ని పెట్టుకుని మనకి ఈ అన్నదాన సత్రం చక్కగా నడిపిస్తున్నారు. ఆయన మన పాలంగి పట్టాభిరామ్ పట్టాభి గారు ఇటువంటి పెద్ద పెద్ద వాళ్ళందరి దగ్గర కూడా ఆయన విద్యాభ్యాసం చేసుకున్నారు మనకి నాగపట్ల కామేశ్వరరావు గారు. తద్వారా పెద్దవాళ్ళందరితో పరిచయాలు పెంచుకొని అందరు అందరిలో అందరిలో కూడా ఒక శరీరంలో నాలుక ఎటువంటిదో అలాగా అందరికీ కూడా అన్నవరంలో ఒక నాలుకలాగా నాగాపట్ల కామేశ్వరరావు గారు ప్రతి ఒక్కరికి విషయాన్ని కూడా పట్టించుకుంటూ వారి మంచి చెడులన్నీ చూసుకుంటూ వారికి ఏమైనా ఇబ్బందులు పురోహితులు కానీ వేరే ఉద్యోగస్తులు కూడా వారికి ఏమైనా ఇబ్బందులు వచ్చినా కూడా ఆ ఇబ్బందుల్ని ఆయన సొంత ఇబ్బందులుగా తీసుకుని వారికి ఆ పరిష్కారం చూపించి అందరిలో తలలో నాలికలా మెలిగి ఇవా ఇవాళ ఏ బ్రాహ్మణ సోదరులు మన అన్నవరం వచ్చినా సరే చక్కగా ఇక్కడ కడుపు నిండా భోజనం చేసి మరి వెళ్తున్నారు. మనం చేయవలసిన పని ఏమిటంటే మనం ఆయనకి మనం మన ద్వారా కూడా మనం ప్రోత్సాహం అందించాలి. అందువల్ల ఈ విషయాన్ని కూడా అందరూ కూడా ఇతరులు మన బ్రాహ్మణ సోదరులందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి అందరికి కూడా ఈ విషయం తెలిసేలా చేసి మనందరూ కూడా తలో ఉడత సాయము మనం చేసినట్లయితే మనం ఒకరి మీదే భారాన్ని మనం పెట్టకూడదు. మన బ్రాహ్మణ సోదరులందరూ కూడా దయచేసి ఎక్కడెక్కడ ఉన్నా కూడా దేశంలో ఉన్నటువంటి అందరు బ్రాహ్మణ సోదరులకు కూడా ఈ విషయాన్ని అందరికీ కూడా షేర్ చేయండి. అందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకుని వారు చాలామంది దీనికి ఏ విధంగా దానికి రుసుము పంపించాలి అనే కొంతమంది సందేహాలతో పాటు ఇప్పటికీ చాలామంది దానికి అవకాశం ఏమిటి ఎలాగా అని చెప్పి అందరికీ చాలామంది తెలియట్లేదు. దయచేసి మీరు అందరికీ కూడా సబ్స్క్రైబ్ చేసి ఈ విషయాన్ని అందరికీ కూడా తెలియపరిచి మన బ్రాహ్మణ సోదరులందరూ కూడా దయచేసి మన ఇక్కడ దీనికి కళ్యాణ మండపం ఈ మన సత్రానికి భోజన నిత్య అన్నదాన సత్రానికి ఇది పూర్తిగా ఆథరైజేషన్గా ఉంటుంది. ఇది ఇదంతా రిజిస్టర్డ్ ఫర్ము. దీన్ని ప్రత్యేక ఆడిటింగ్ అన్నీ కూడా జరుగుతాయి దీనికి. అందువల్ల దీని అకౌంట్కి చక్కగా మనము మన శక్తి కొలది ధన రూపంలో మనం ఈ సత్రంకు సాయం చేసి మన సాటి బ్రాహ్మణులందరూ కూడా వారు పేదవారు అవ్వచ్చు, దండవంతులు అవ్వచ్చు, ఎవరైనా దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి దర్శనం కోసం వచ్చిన వాళ్ళు ఉంటారు. వారందరూ కూడా ఇవాళ వ్రతం చేసుకున్నాం, మనం పవిత్రమైనటువంటి భోజనం చేసి వెళ్ళాలని చెప్పి ఆలోచనతో ఉంటారు. కాబట్టి వారందరూ కూడా చక్కగా ఇక్కడ శుభ్రమైనటువంటి శుచి శుభ్రమైనటువంటి భోజనం చేసి తమ శక్తి కొలది ఇక్కడ స్వామి ఇక్కడ మన యొక్క సత్రంకి ధన రూపంలో మనం వారికి మా ట్రస్ట్ మనం పెరగడం కోసం మన ఇతర బ్రాహ్మణ సోదరులందరూ కూడా చక్కగా ఆనందంగా సుఖంగా ఇక్కడ భోజనం చేయడం కోసం ఏర్పాటు చేసి ఇక్కడ చేసి మనం మనకి వారి సహాయ మన సహాయ సహకారాలు వారికి మనం అందించాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి వచ్చి భోజనం చేసినటువంటి ఒక వ్యక్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. మనకు దీని మీద పైన నాలుగు అంతస్తులు వేశారు. పైన మన బ్రాహ్మణ సోదరులు ఎవరైనా సరే ఏ శుభ కార్యక్రమాలు చేసుకోవాలన్నా సరే అవకాశం ఉంది. పైన గదులు ఉన్నాయి పైన మనకి వారు దానికి కావాల్సినటువంటి భోజనాలు కానీ పైన కార్యక్రమం చేసుకునే అవకాశం కూడా ఇక్కడ పూర్తిగా ఉంది. మనం ముందుగా తెలియపరిచినట్లయితే ఆ అవకాశాన్ని కూడా మన బ్రాహ్మణ సోదరులందరూ కూడా పొందవచ్చు. దయచేసి అందరూ కూడా మన ఇతర బ్రాహ్మణ సోదరులకి ఈ కార్యక్రమాన్ని ఈ ప్రసంగాన్ని సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ తెలిసేలా చేయండి. అందరూ కూడా ఇందులో పాలు పంచుకొని వారు ప్రతి ఒక్కరు కూడా ఆ భగవంతుడి యొక్క ఈ అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకోవడం ద్వారా వారు ఉత్తమమైనటువంటి గతులు పొందుతారు మనకి. ఎందుకంటే మనకి తెలుసో తెలియో మనకి ఎక్కడో కూడా మనం ఉండి మనం ఇతర బ్రాహ్మణులకి మనం అన్నం పెట్టలేని కొన్ని పరిస్థితుల్లో ఉంటాం. మనం మన ఆ దగ్గర ఎవరు మనకి కనపడరు, ఎవరికి పెడదామంటే కుదరదు. అటువంటి వాళ్ళు కూడా మనం ఈ చక్క ఈ అన్నదాన సత్రంకి మనం భూ విరాళాలు ఇవ్వడం ద్వారా ఎంతోమంది బ్రాహ్మణులు ఇక్కడ ఇక్కడ భోజనం చేయడం వల్ల వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం కలుగుతుంది.
ఆ సత్యనారాయణ స్వామి వారు వారి యొక్క ఆశీర్వచన ప్రభావం వల్ల, అందరి బ్రాహ్మణుల యొక్క ఆశీర్వచన ప్రభావం వల్ల అందరూ కూడా సుఖ సంతోషాలతో అందరూ ఆనందంగా సుఖంగా ఉంటారు. అందువల్ల తప్పకుండా ఈ యొక్క బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రంకి తమ శక్తి కొలది అందరూ కూడా భూమిరాలాలు అందించి ఈ సత్రంని ఇతోధికంగా ఈ సత్రంని నిరంతరము చక్కగా నడవడం కోసం మీ అందరి సహాయక సహాయ సహకారాలు కూడా అందించవలసిందిగా నేను ఒక బ్రాహ్మణ సోదరిగా మీ అందరినీ కూడా మరీ మరీ కోరుకుంటున్నాను. నమస్కారం. మన గురువులైనటువంటి నాగాపట్ల కామేశ్వరరావు గారు తమ విద్యాభ్యాసాన్ని మొట్టమొదటిగా శ్రీ బ్రహ్మశ్రీ కీర్తిశేషులు చామర్తి వెంకటరావు గారి దగ్గర ప్రారంభించారు. ఆయన దగ్గర చాలా చక్కనైనటువంటి గురు శిష్యుల బంధంగా వారిద్దరు కూడా మెలిగి వారిద్దరి దగ్గర వారి దగ్గర చాలా విద్యాభ్యాసాన్ని పూర్తి చేశారు ఈయన. అలాగే అలాగే పాలంకి పట్టాభి పట్టాభి గారు తదితరులు చాలామంది అన్నవరంలో ఉన్నటువంటి ప్రముఖులు చాలామంది వద్ద అయినా తన విద్యాభ్యాసాన్ని పూర్తి చేసి విద్యలో కూడా శీఘ్రమైన శీఘ్రగతిని పొంది పెద్దవారందరితో కూడా ఉన్నటువంటి పరిచయాన్ని పెంచుకొని అందరి దగ్గర కూడా శిష్యరికం చేసి ఎప్పుడు కూడా ఏ రకమైనటువంటి నేను ఇవాళ ఈ స్థితిలో ఉన్నానని చెప్పి ఏ రకమైనటువంటి గర్వం లేకుండా ఎప్పుడు నిగర్వంగా ఉండి అందరితో మంచిగా మసులుతూ చిన్నపిల్లల్ని పెద్ద పిల్లల్ని అందరినీ కూడా సహృదయంతో పలకరిస్తూ ఈ కళ్యా ఈ మండపం యొక్క నిరంతర అభ్యున్నతికి తోడ్పడుతున్నటువంటి మన
గురువులు నేర్పిన
ఈ నాగాభట్ల కామేశ్వరరావు గారు వారు గురువులు నేర్పినటువంటి అంకు ఆ చక్కనైనటువంటి వారి యొక్క శ్రద్ధ భక్తులు వీళ్ళలో ఇప్పటికి కూడా ప్రతిబింబిస్తూ వారి గురువులు నేర్పిన దారిలోనే నడుస్తూ వారి గురువు చెప్పినటువంటి విషయాలు వింటూ చక్కగా ఆ ఆ ఈ విద్యతో పాటు మన అన్నవరం దేవస్థానంలో చక్కనైనటువంటి ఒక మంచి పోస్టులో ఉండి ఆ పోస్టులో పదవీ విరమణ చేసి ఈరోజు తన యొక్క ఆనందమైనటువంటి జీవితాన్ని ఈ కళ్యాణ మండపం ద్వారా, ఆ గోశాల ద్వారా, వేద పాఠశాల ద్వారా చక్కగా నిరంతరము కూడా సేవలు అందిస్తూ ఎప్పుడూ కూడా ఆయన ఈ కార్యక్రమంలోనే తన యొక్క ఆనందాన్ని సుఖాన్ని కూడా చూసుకుంటున్నారు ఆయన.
సంస్కారం.
అందువల్ల మన భక్తులందరూ కూడా తప్పకుండా ఈ కార్యక్రమానికి ఇతోధికంగా సాయం చేసి మనం ఈ కార్యక్రమాన్ని సంపూర్ణంగా మొదటి నుంచి కూడా తన భుజాల మీద వేసుకుని నిర్వహిస్తున్నటువంటి మన బ్రహ్మశ్రీ నాగాభట్ల కామేశ్వర శర్మ గారికి హితోధికంగా మనందరూ కూడా తోడ్పాటు అందించాలని చెప్పి సభాముఖ ఈ యొక్క మిమ్మల్ని అందరినీ కూడా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాను.